సంవత్సరం లోపు పిల్లలకి గొంతులో ఏదైనా అడ్డుపడి అది శ్వాసనాళంలోకి అడ్డుపడితే ఊపిరి ఆపేసి నీలి రంగులోకి మారిపోయి చనిపోయే ప్రమాదం ఉంది. అలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి? హాస్పిటల్కి వెళ్ళే టైం ఉండదు, హాస్పిటల్కి వెళ్ళే లోపు ప్రాణాలు పోవచ్చు. మనం ఏం చేయాలంటే అలాంటి సిచ్యువేషన్లో ఈ వీడియోలో చెప్పినట్టు స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి, మీ పిల్లల్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. మనం ఈ స్టెప్స్ ఫాలో కాకపోతే పిల్లలు ప్రాణాలు పోతాయి. జాగ్రత్తగా వినండి. సో ఇట్లా వస్తువు ఏదైనా మింగినప్పుడు పిల్లల్ని పోర్లా ఒక చేతి మీద పడుకోబెట్టాలి. తల కిందికి చేసి వాళ్ళ తలని సపోర్ట్ చేస్తూ ఇంకో చేత్తో ఈ పార్ట్తో వాళ్ళ వీపు మీద ఐదు బ్లోస్ ఇవ్వాలి. ఇదే డైరెక్షన్లో, తల సైడ్ డైరెక్షన్ ఐదు సార్లు. అయినా వస్తువు రాకపోతే, బయటికి రాకపోతే మళ్ళీ రివర్స్ చేసి వాళ్ళ ఛాతీ మీద ఈ రెండు ఫింగర్స్తో మళ్ళీ థర్స్ట్లు ఇవ్వాలి తల సైడ్ ఐదు సార్లు. ఇలా వస్తువు వచ్చేంత వరకు బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ ఈ సైకిల్ అనేది వస్తువు బయటికి వచ్చేంత వరకు చేయాలి. ఇలా చేయాలని తెలియక చాలామంది పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు. హాస్పిటల్కి వచ్చేలోపు ప్రాణం పోయి ఉంటుంది, అప్పుడు ఏం చేయలేము. సో ఈ స్టెప్స్ అయితే మీకు తెలిసి ఉంటే మీ పిల్లలు మీరు కాపాడుకోవచ్చు. ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, అందరికీ షేర్ చేయండి, మీ స్టోరీ అండ్ స్టేటస్ పెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. Thank you.